జిల్లా కేంద్రంలోని పెన్షనర్ భవనంలో గురువారం ఆక్యుప్రెషర్ తెరఫీ ట్రీట్మెంట్ కార్యక్రమం నిర్వహించారు. ఉదయం ఎనిమిది గంటల నుండి పన్నెండు గంటల వరకు, తిరిగి సాయంత్రం నాలుగు గంటల నుండి ఎనిమిది గంటల వరకు ఈ నెల పదమూడు వరకు థెరపీ ట్రీట్మెంట్ జరుగునని నిర్వాహకులు తెలియజేశారు. థెరపిస్ట్ మలాం సింగ్, జేపీ గోస్వామిలు, విశ్రాంత ఉద్యోగులు, అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
एक्यूप्रेशर नर्वस ट्रीटमेंट रहता है। ट्रीटमेंट शिविर लगा है यहाँ पे, जिसमें magnet therapy, Sujok therapy plus magnet alternate therapy है, जिसके अंदर किसी को घुटनों का दर्द है, कमर दर्द है, स्पाइनल प्रॉब्लम रिलेटेड कुछ भी प्रॉब्लम है तो उसको ट्रीटमेंट दिया जाएगा नॉन मेडिसिन प्रोसेस के अकॉर्डिंग, जिसमें किसी तरह का कोई भी मेडिसिन यूज़ नहीं करते हम, ओनली फॉर नर्वस को एक्टिवेट करके अपने एक्टिवेशन के पॉइंट्स देते हैं हैंड्स में और लेग्स के सॉल में, उनको एक्टिवेट करके ट्रीटमेंट दिया जाता है।
कौन सा गाँव है? कौन सा गाँव में है?
ये राजस्थान से डॉक्टर lramana और लोहिया आरोग्य जीवन संस्थान की ओर से ये कैंप लगाते हैं।
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘ భవనం Jagtial లో ఈరోజు ఆక్యుప్రెషర్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ క్యాంపు ఈరోజు నుండి ఎనిమిది రెండు ఇరవై నాలుగు నుండి పదమూడు రెండు ఇరవై నాలుగు వరకు మరి ఉచిత క్యాంపు. రిజిస్ట్రేషన్ మాత్రం రెండు వందల రూపాయలు మాత్రం ఇవ్వాల్సి ఉంది. ఆరు రోజులు ఫ్రీ క్యాంపు ఉంటుంది. ఉదయం ఎనిమిది నుంచి పన్నెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు క్యాంపు నిర్వహించబడుతుంది. మరి గౌరవ పెన్షన్లు కానీ, గ్రామ పట్టణ ప్రజలు కానీ ఎవరైనా వచ్చి ఈ ఉచిత క్యాంపులో పాల్గొని వారి రుగ్మతైన షుగరు, బీపీ, కీళ్ళ నొప్పులు, డయాబె మన ఒళ్ళు తగ్గడానికి ఇవన్నీ ట్రీట్మెంట్ ఇక్కడ ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. గౌరవ పట్టణ ప్రజలు కానీ, మా గౌరవ పెన్షన్లు కానీ ఇట్టి క్యాంపులో పాల్గొని వారి రుగ్మతలను నయం చేసుకోవడానికి మంచి అవకాశం. ఎందుకంటే చాలా దూరం నుంచి దానికి సంబంధించినటువంటి టెక్నీషియన్స్ మన సంఘభవన్లో, పెన్షన్ సంఘభవన్లో ఈరోజు క్యాంపు ప్రారంభమైంది కనుక గౌరవ పట్టణ ప్రజలు ఎవరైనా కానీ ఇలాంటి రుగ్మతలు ఉన్నట్టుంటే కంపల్సరీ మన సంఘభవనంకి వచ్చి ఉచిత ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందిగా మా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం పెన్షన్ల తరపున మేము ప్రత్యేకంగా గ్రామ ప్రజలకు, పట్టణ ప్రజలకు, మా మా పెన్షనర్లకు, వివిధ రుగ్మతలతో బాధపడుతున్న వృద్ధులందరికీ కూడా మేము ఈ విధంగా ఈ సందర్భంగా మనవి చేస్తూ ఇట్టి క్యాంపును వినియోగించుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం.
డాక్టర్ కూడా.